వైకాపా అవినీతి అరాచకాలకి మొదటి అడ్డుకట్ట పడింది. డిప్యుటేషన్ మీద వచ్చిన ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీ కానీ, మైనింగ్ కార్పొరేషన్ డైరెక్టర్ కానీ, జేఈఓ టీటీడీ కానీ, ఇంకా కొంతమంది అవినీతి అధికారులు ఇక్కడ ఉంటే తాట తీస్తారని చెప్పి భయపడి మా డిప్యుటేషన్ వద్దు, మేము వెళ్ళిపోతామని చెప్పి లెటర్ పెట్టుకుంటే, దౌర్భాగ్యం ఏంటంటే చీఫ్ సెక్రటరీ కూడా ఆ సిఐడి చీఫ్ సంజయ్కి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. వీటన్నిటిని గమనించిన గవర్నర్కి నివేదిక ఇస్తే, లేదు ఈ రాష్ట్రంలో ఎవడూ వెళ్ళటానికి లేదు, ఎక్కడో అక్కడ ఉండాల్సిందే కొత్త ప్రభుత్వం వచ్చేదాకా అని చెప్పి నిన్న చీఫ్ సెక్రటరీతో ఉత్తర్వులు ఇప్పించడం జరిగింది. అయితే మరి ఆయనకు ఇబ్బంది ఏంటో తెలియదు కానీ ఈ రోజు నుంచి ఆయన కూడా సెలవు మీద వెళ్ళిపోయాడు. అంటే గత ప్రభుత్వంలో చేసిన అరాచకాలు, అవినీతి, లేదంటే వైలేషన్, రూల్స్ వైలేషన్, ఈ మూడు చూస్తేనే ఇంత పెద్ద పెద్ద చేపలన్నీ బయటపడ్డాయి. అసలు మేము ప్రభుత్వంలోకి వచ్చి వీళ్ళ అవినీతి అంతా బయటికి తీస్తే బస్ ఈ 5 సంవత్సరాలు వీళ్ళ అవినీతి మీద ఎంక్వైరీ చేయడం సరిపోద్ది అంత అవినీతి చేసింది గత ప్రభుత్వం. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పదలుచుకున్నాం, పనిష్మెంట్ ఫర్ హెరాస్మెంట్ ఖచ్చితంగా ఉంటుంది. మేమేమి టీడీపీ వైసీపీ లాగా హెరాస్ చేయం ఎవరిని, కానీ హెరాస్ చేసిన వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వకపోతే అది టీడీపీ ప్రభుత్వం చేతకంతనంగా ఉంటుంది. కాబట్టి డిప్యుటేషన్ మీద వచ్చిన అధికారుల యొక్క కథ, ఈ ట్రాన్స్ఫర్ డబ్బులు తీసుకున్న ట్రాన్స్ఫర్లు ఇందులో, ఎందుకంటే అందరూ వైసీపీ టీచర్లే. వైసీపీ ప్రభుత్వం ఎవరికి పని అవుద్ది? తెలుగుదేశం టీచర్కి పని అవ్వదు, వైసీపీ టీచర్కే పని అవుద్ది. పైగా డబ్బు అవినీతి 2 లక్షల నుంచి 3 లక్షలు ఒక్కొక్క టీచర్ దగ్గర వసూలు చేశారు ఆ మినిస్టర్ పేషీలో. అలాగే నర్సుల కౌన్సిలింగ్ అంటే వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చింది ప్రభుత్వమే, ట్రైనింగ్ ఇచ్చింది, అది రూల్స్లో ఉంది. అయితే వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు క్వాలిఫికేషన్ ఏంటి, ఎలిజిబిలిటీ ఏంటి అనేది చెక్ చేయాల్సిన అవసరం ఉంది. మేము మెరిట్ లిస్ట్ ప్రకారం ఇచ్చామన్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో 5 మెడికల్ కాలేజీకి ఒక్కొక్క కాలేజీకి 200 చొప్పున స్టాఫ్ నర్స్ పోస్టులు శాంక్షన్ అయినాయి. ఇది సెప్టెంబర్ 2023లో జరిగింది. ఆ ట్రిప్కి ఒక 50 మందిని కాలేజీకి సెలెక్ట్ చేస్తూ వచ్చారు. ఇప్పుడు ఆఖరిగా దాదాపు ఒక 500 చిల్లర దాకా స్టాఫ్ నర్సులను అపాయింట్ చేయటానికి, అంటే అపాయింట్మెంటు సెలక్షన్ అయిపోయింది, వాళ్ళని ఎక్కడ వేయాలి ఏంటి అనే దాని మీద కౌన్సిలింగ్ ఈరోజు పెట్టారు మెడికల్ సెక్రటరీ. అంటే ఎలక్షన్ కోడ్ ఉంది, ఇవాళ అయిపోతుంది ఎలక్షన్ కోడ్. ఎలక్షన్ కోడ్ ఉండగా కౌన్సిలింగ్ పెడతంలో అర్థం ఏంటంటే మాకు రేపు కౌన్సిలింగ్ పెడితే కొంపలే మునిగిపోవు, వాళ్ళకేమో ఎక్స్పైరీ డేటు ఏం లేదు. ఎప్పుడు కౌన్సిలింగ్ పెడితే అప్పుడు పోస్టింగ్ ఆర్డర్స్ ఇస్తే జాయిన్ అవుతారు. ఇప్పుడు కొత్తగా రిక్రూట్ అయిన వాడికి అపాయింట్మెంట్ ఎప్పుడు ఇవ్వచ్చు? ఎప్పుడైనా ఇవ్వచ్చు, ఏపీపీఎస్సీ పరీక్ష పాస్ అయిన తర్వాత.